స్టోరీ ఏంది కథ అట్లా?
మాటకు మాట ఇంకా స్టోరీ ఏమున్నది.
కారు కొనుక్కున్నా అంటే వానికి ఎందుకే కారు కొన్నా అనేది? నేను నేను కట్టుకుంటలే, నాకు ఇస్తులు లెక్క.
అవు
మరి కారు కొన్నా అంటే కారు ఒట్టిగానే వచ్చిందా?
కారు ఒట్టి ఎట్లా వస్తుంది కదా.
అయిపోయి మూడు నెలలు అవుతుంది, బిల్లులు రాలేవు, ఏం రాలేవు. అయిపోగానే మొత్తం ఇక కార్లు కొన్నాం, మొత్తం హెలికాప్టర్లు కొన్నట్టు ఫీల్ అవుతురే.
ఉమ్.
ఈ కారు కొన్నామంటే కారుకి ఎన్నో ఉంటాయి, దీని మీద కొన్నామని వాళ్ళు అనుకుంటారు. మరి లోకంకి ఏం తెలుసు?
కా వాడు చెప్పేటోడని ఎట్లా చెప్తే నమ్ముతారు వీళ్ళు? ఇప్పుడు ఏం లేకున్నా ఫార్చునర్ కొన్నాడు ఆయన.
కొంటాడా ఆడు, అన్నీ కొంటాడు.
అవు
నేను అన్నారా ఎవరన్నా? జస్ట్ ఇక SARPUNCH చేసినందుకే కారు కొనొద్దా ఇక? ఏమామా
ఈ SARPUNCH చేస్తే ఉన్న కారు అమ్ముకుంటే మంచివాడు,
వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏదో
ఇది కరెక్ట్.
ఉన్న కారు అమ్ముకుంటే అరే పాపం మా కారు అమ్ముకొని పెట్టిండే ఆ ఊరికి అనుకుంటాడు.
వాళ్ళు వాళ్ళు అట్లా అనుకుంటలేరు స్వామి. ఏమన్నా లిటికేషన్ భూమిలో జరంత పుల్ల పెడితే వస్తాయి పది లక్షలు ఇరవై లక్షలు అనుకుంటారు తెలుసా నీకు ఊరోళ్ళు.
ఈ పుల్లలి
నువ్వు ఎవ ఎవరితోనే అవుతుంది పుల్లలు పెట్టుడు
వాళ్ళతోనే అవుతుంది కానీ ఉల్టా అనుకుంటారు వాళ్ళు.
మన మీద చెడ్డ పేరు తెస్తేనే వాళ్ళు రేపు పొద్దుగాల
జనాలకు తెలియదు కదా
మరి
బజార్లకు రానికి వాళ్ళకు ఛాన్స్ ఉంది. వాళ్ళకి నా నాలుగకి నారం లేదు, ఎవరి ఎవరింట పోతాం?
మరి కానీ ఇక మనం చెప్పలేము ఎట్లుంటుంది అంటే ఇప్పుడు
అట్లా తప్పది. ఇగో పడనోడు అంటాడే, పడ పడనోడు నిజంనే అబద్ధం చేస్తాడు ఒకటి నిమిషంలో.
ఈ పొద్దు ఈ పొద్దు రేపు అవును,
ఇప్పుడు నీ అబద్ధం నమ్మినంత నిజం నమ్మరేవాడు.
దాన్ని అబద్ధం ఎట్లయినా ఉంటుంది, నిజం అనేది ఇక నిలకడగానే ఉంటుంది.
నీకు తెలియంది ఏమున్నది? నువ్వు నువ్వు నాలుగు చూసినోడు, నీకు తెలియంది ఏమున్నది?
కానీ
నువ్వు బండి కొన్నాకనంట ఎవ్వనికి దావత్ ఇయ్యలేవట.
దావతా. మరి మైసమ్మ కాడ కోసిన ఐదే ఆటలు ఎక్కడ పోయినాయి, దావత్ ఏంది?
బాగానే ఆ రోజు మంచిగా తిన్నారు.
మరి కారు కారు తెచ్చినా కోటి తేకముందు అట. నేను నెల కూడా కాలేదుగా.
నువ్వు దావత్ చేసినాక బండి తెచ్చినావుగా మరి.
అంటే ఇప్పుడు బండికో దావతా,
అవ్వంట మరి.
ఎంట పాయలకోసారి దావతు, ముందల పాయలకోసారి దావతు, హ్యాండిల్ ఏది స్టీరింగ్కి ఒకసారి దావతు, ఇట్లా దావతులు ఇచ్చుకుంటూనే పోవాలి ఇక.
ఇయ్యాలంట నువ్వెన్నో పెద్ద ఒకటి ల్యాండ్ డీల్ కూడా చేసినావంట, పెద్ద ఎత్తున రూపాయలు వచ్చినాయంట నీకు.
<laughs> నువ్వు వాళ్ళు పుట్టించిరా, నువ్వు పుట్టించినావు,
అరే వాళ్ళు అందరే దొర నీకే నన్ను ఏమన్నారు తెలుసా, ఇవి ఇరవై నాలుగు గంటలు ఎంబడి ఉంటావు కదా, నీకేమన్నా ఇచ్చిండా
నువ్వేమో అట్లా ఇట్లా.
ఇరవై నాలుగు ఎట్లు పన్నెండు ముప్పై
ఇచ్చిండా ఇయ్యలేడా నిజం చెప్పమని అడిగారు నన్ను.
మరి ఏమన్నావు నువ్వు?
నేను ఏమన్నా నాకు సాయం చేస్తాడు అప్పుడప్పుడు కానీ అట్లా పెద్ద ఎత్తున అయితే నాకు ఇయ్యలేడు రూపాయలు అని చెప్పిన నేను.
నువ్వు పెద్ద చూడన్న డీలింగ్ డీలేటింగ్ ఏడ చేసినాం మనము.
అవునా?
అరే చేసిండని లోకమంతా కోడై కూస్తున్నారు. ఈయన చందాలు కూడా లక్షలు లక్షలు ఇస్తున్నాడట, ముందు ఇయ్యకుంటే ఇప్పుడు బాగా ఇస్తున్నాడు అంటుర్రు.
నీ ఏమో నువ్వు నువ్వు చెప్పుడు మాటలకు నీ చెవులు కొకరిస్తాయి. నువ్వు డీలింగ్ ఎక్కడ, నీ నువ్వు డీలింగ్ చేసినట్టు రేపు పొద్దున క్రికెట్ బౌలింగ్ చేసినట్టు ఇక ఇక అంట్లో కూడా వచ్చినాయి అంటావు.
అరే అవ అబద్ధం కాదన్న, మొన్న నా బిడ్డ పెండ్లికి మరి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు, రాందెట్లు ఇచ్చిండు నాకు కూడా
ఏం మాట్లాడతావు నువ్వు? నువ్వు ఇక వాడు ఏ బాధనన్నా వాడు తెచ్చిచ్చినా సరే అత్తగారితోనో ఇవంతనో దోస్తులతో కానీ అవి ఇంట్లోకి వెళ్ళి తెచ్చిచ్చినట్టే నీకు.
అంటే నీకు ఇచ్చినందుకు ప్రాబ్లం అయిందా ఇప్పుడు?
అంటుర్రు మంది. నీకు ఇరవై ఐదు లక్షలు ఎట్లు ఇచ్చిండు ఆయన నీ బిడ్డ పెండ్లికి, మరి
పైస ఇయ్యొద్దు పాపం కొనొద్దా, అందుకే పైస ఇచ్చుడు పాపం కొనుడు ఇదే.
ఇక ఒకటే ఇదే చెవుకాడ గొయ్యిక తలిగినట్టే ఇక.
అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తే నువ్వు అట అని అంటుర్రు.
నీకు తెలియదా? నువ్వు మాట్లాడవచ్చు కదా, ఏం మాట్లాడుతురా మీరు, నాకు తెలుసా సంసారం అని.
ఈయన పోయి పోయి అలా మంది ముందలు ఇచ్చిండు నాకు పైసలు.
మరి దొంగ దొంగ పెద్దల మీద ఆ సాటికి ఎనికి
ఇగో ఇరవై ఐదు లక్షల రూపాయలు నీ బిడ్డ పెళ్లికి ఇచ్చిండు కదా, మా ముందరనే ఇచ్చే రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తేవి. మరి అంతకుముందు ఆయన లక్ష రెండు లక్షలు ఈయనకి ఎంత ముందు అయ్యేటోడు ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు మా ముందరనే. మరి ఎట్లా ఇచ్చిండు ఆయనకు డీళ్ళ పైసలు రాంది
నువ్వు ఒక విషయం మర్చిపోతుంది, మీ కుటుంబం ఎన్ని సంవత్సరాల సంది వాళ్ళ కుటుంబంతో కలిసి ఉంటున్నారు. నీ బిడ్డ పెళ్ళి అంటే ఆయన ప్రాణం తప్ప ఏదైనా చేస్తారని నువ్వు ఆలోచన చేసుకోలేవా? ఇరవై ఐదు లక్షలు కాదు యాభై ఆయన ఇస్తుండేవా? కుదరబెట్టి ఏమైనా కుదరబెట్టి ఎందుకు? అరే మా జంగన్న బిడ్డ పెళ్ళి అవుతుందంటే నేను ఇవ్వకపోతే ఎట్లా అనేటటువంటి ఆయనకి లేదా?
ఉన్నదబ్బా. కానీ అట్లా కాదు, వీళ్ళ నాయన ఉన్నప్పటి సంది కూడా రెండు సార్లు చేసిండు SARPUNCHగా.
ఉన్న అబ్బాయి ఏంది ఇంకా దొబ్బా, నీ అబ్బా అబ్బా అనుకుంటే నీ దొబ్బ కాలిపోయేటట్టు చేస్తున్నావు మందిలో.
అరే నేనేం చేస్తున్నా, లోకంలో జరిగేది గట్లా అంటున్నారు.
మా ప్రతి వానికి నెత్తుకుతావు,
కాదు కాదన్నా, ఈయన అన్నది ఎప్పుడన్నా దావత్ కాదంటున్నా, పలానోడు దవాఖానలు ఉన్నా అంటే ఆడ పైసలు ఇప్పిస్తాడు, గీ దావత్ అంటే ఈ ఇప్పుడు మొత్తం అన్నాక మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, కారు దావత్ లేదని అంటుండు.
ఇప్పిస్తాడు, వినాయకులకు ఇప్పిస్తాడు.
ఏం చెప్పాలి?
అన్నారు నాతోని వాళ్ళు గుంపు కూర్చొని తాగుతున్నారు, ఆడ అడ్డబాట కాడ కూర్చొని తాగుతున్నారు.
అదొకటి కొత్తదే. నేను ఒక విషయం చెప్పు నాయే,
తాగు మరి నేను తప్పంటలే, ఆడు చెప్పేటోడు ఎవడో వాడు వాళ్ళ వాడు మన తాన కలుస్తాడు అంటానంటివి.
నువ్వు గట్టిగా చెప్పొచ్చు కదా.
అవును అన్నారు, కలుస్తామంటారు.
ఆడు వస్తు
మళ్ళీ ఎలక్షన్ కల్లా నేను నీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా మనం మన ఒకత కలిపి మాకు ఏమైనా సాయం చేపి అని అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఆడు ఆడు కలుస్తాడంట రాజాలు గాడు.
ఆయన ఏమని
కలుస్తాడంట.
అదేమని తెలుసా,
ఆడు మనతోనుంటే లంగశాతలు చేయడే ఆడు.
నీకు నీ బిడ్డ పెళ్ళికి అంత సాయం చేసిండు, నా నాకేం చేసిండు, పావు ఎకర భూమి కొనుక్కుంటే మూడు లక్షలు తక్కువ పడితే ఇయ్యలేడు నాకు, మిత్తికి ఇప్పిమంటే ఇప్పియలేడు.
చెయ్యడు
ఆయన వెంటనే తిరిగినా నేను.
వాడు అన్నది అర్థం చేసుకోలేను. మళ్ళీ ఎలక్షన్ కల్లా పోయిన ఎలక్షన్ డోల్లా,
ఇది ఐదు లక్షలది మూడు చేసినట్టు నువ్వు. ఇది నిజమే,
అంటే రెండు ఏమన్నా వచ్చినాయి మళ్ళా ఎక్కడన్నా అడ్జస్ట్ అయినాయి.
ఇది నిజాలు చెప్తున్నావు నువ్వు.
రాజ్యాలవి నిజాలు చెప్తున్నావు.
ఇక రాజ్యాలు అయితే గట్ల చేసిండు.
కథ ఉంటుంది.
వస్తుంది
అన్నా అన్న రాజాలు గాడు వస్తున్నాడు.
చూసినావా? రానా మరి ఆడు?
అరే రానే మనకు పని మీద పడతాడు.
నీ అమ్మ, నువ్వు ఏ ఏం మాట్లాడతావో నీకు
సరే రమ్మని పోయి
రాజకీయంలో శత్రువులు అనేటోళ్ళు ఉండొద్దే.
రాగే ఇది రాగుతావా పోవాలా? నేను ఇక్కడికి
రాను రాను వస్తున్నా.
కూసో, అరే కూసో.
నేను పోతానే, వాడు జర రాగు చెప్తా,
నమస్తే బా.
దా కూసో.
నేను పోతానే మరి పని ఉంది.
ఏడుకోతావే కూసో.
ఇక ఇక మనకు ఎందుకు ఎట్లా అంటున్నా ఎట్లా
నమస్తే జంగన్.
నమస్తే నమస్తే రాజా.
నమస్తే కృష్ణ. రమణ నమస్తే.
ఇక నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు, కట్టించే కానీ ఆడు మూడు వాళ్ళ పైసలు ఇచ్చే కదా.
అదే అంటలేను కానీ మనకి ఏమన్నా దెబ్బ తింటున్నా, ఎంత తిరిగితే దెబ్బ తింటున్నా ఏమన్నా ఎలక్షన్లు అలా అంటున్నా.
అదంటున్నావు. ఇప్పుడు ఎట్లా అంటావు మామ మరి?
ఇప్పుడు రాజ్యాలతోని మన కోట్లు పెద్ద మైనస్ కావు. వాళ్ళ అమ్మమ్మోళ్ళది ఈ ఊరే. ఓ అక్క నిన్నే ఇచ్చిండు, చెల్లెలు నిన్నే ఇచ్చిండు. అవి పెద్ద కుటుంబాలు. మనకు ఈ రాజ్యాలు మన ఎంబడి ఉంటేనే వాళ్ళందరూ మన ఎంబడి వస్తారు. అది మనకు లాభం అవుతుంది. రాజ్యాల కంటే ఎక్కువ లాభం వాని బలగంతో లాభం అవుతుంది మనకు.
ఆడు మళ్ళీ వాళ్ళ బావగాడు వేరే పార్టీలు ఉన్నాడుగా.
ఉన్నాడు ఆల్రెడీ నాకు గలిచిపోయిండు లోపటింట్లో, నీకు చెప్పలేను నేను.
ఇటువంటివి ఎన్ని ఉన్నాయి నీ కడుపులో, చెప్పనివి చెప్పజాలనివన్నీ లోపల పెట్టుకొని.
ఉంటాయి మరి అన్నీ అన్నీ చెప్పా, నీకు ఏది మేలు అవుతుందో అదే చెప్తా నేను.
నేను మరి మా బావ ఉన్నప్పుడు సందున్నా ఎట్లా గెలిపించుకున్నా నేను తిరుగులేదు ఆయనకు. అవతలోనికి డిపాజిట్ దక్కనియలే నేను ఎంబడి ఉండండి పనిస్తాడు పలకరి.
నమస్తే బావా, వస్తే కూడా మాట్లాడతలేవే.
వస్తే గుట్ట, పోతే గుట్ట, చేవేల గుట్ట అందరు మాట్లాడతారే ఆ గుట్టకు.
వీరసాల గుట్ట, యాదగిరి గుట్ట,
గుట్టకు అనంతగిరి గుట్ట.
జ జర ఇక్కడ జంగారన్న జర ఇట్లా కూర్చో, నువ్వు ఇట్లా కూర్చో,
కూర్చో బావ బామ్మర్దులు ఒకత కూర్చోండి, నా
తిరుపతి గుట్ట.
ఇట్లా కూర్చో.
మీద బదలాం ఎందుకు?
ఏమే ఆయన లేపుతావు నువ్వు?
అరే దూరం కూర్చుంటే
లేకపోతే
మామ నాకు దగ్గర ఎప్పటికీ అన్ని సలహాలు ఇచ్చుకోను.
ఈయన వస్తలే అన్న. నేను కూడా నేను కూడా దగ్గరనే అన్న. నేను చెప్తున్నా, ఇన్ని రోజులు నేను అక్కడ తిరిగినా కానీ ఇక్కడ రానికి నేను కారణం ఉందన్న.
ఏం కారణం అది?
నువ్వంటే నాకు ఇష్టమే, ఆడు వేస్ట్ కాడు, అంతోని కాదు, అది కాదు. నా నా మాట నమ్మ, నన్ను నవ్వుడు కాదు, నిజంగా చెప్తున్నా.
నగువట్లు చేయకు.
సో లేదు లేదు బా, నీకు దండం పెడితే నీ కడుపులో తలకాయ పెట్టి చెప్తున్నా. నీ అంటున్నప్పుడు బగారా బో దొరికింది, ఇంత మందు దొరికింది
నా కడుపులో తలకాయ పెట్టి మేక తలకాయలన్నీ నీ కడుపులో పెట్టుకున్నావు.
బాబా, పాత అన్నీ మర్చిపోయా నేను చెప్తున్నా కదా. కావాలంటే దండం పెడతానే.
నువ్వు దండం ఏమొద్దు నాకేమొద్దు, కానీ ఇప్పుడు మళ్ళా ఆనెంట తిరిగి తిరిగి మళ్ళీ ఈడికి వచ్చుడు కారణం ఏంది?
ఇగో ఆయన కథ వేరుంది బాబా. నీ ఓన్ బావ, నేను నీ ఓన్ నేను చెప్తున్నా. నీ కోసం నేను వచ్చిన ఇప్పుడు ఇడికెళ్ళి నీ ఎంబడే ఉంటా నేను,
కాదురా మరి ఇప్పుడు పోయినావు ఆయంబడి ఉంటావా?
నీ ఎంబడే ఉంటా ఇడికెళ్ళి.
ఏమో అన్న మరి ఎట్లా అంటారు?
నీ ధైర్యం నీ ఆలోచన అబ్బా. మనిషి అయితే కుక్కతో కుక్కు రాయి కట్టే చక్కగా అవుతుందా, కానీ నీ నీ ఆలోచన చూడు మరి.
తనై తాను వచ్చిండు. ఈ వచ్చిన మనం ఎందుకు కాదందాం, ఉంటాడా పోతాడా తర్వాత విషయం కానీ.
ఎలక్షన్లల్లో గుంపులు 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 వస్తుంటాయి పోతుంటాయి, కామన్ అవి.
ఇక రేపు పొద్దుగాల ఇట్లున్నాడు అక్కడ పోతుండు, అక్కడ ఉన్నాడు ఇక్కడ పోతుండు. ఇప్పుడు నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా అక్కడ పోవచ్చు, అక్కడ ఉన్నోడు వస్తున్నాడు. మరి వచ్చిండు అంటే నలుగురు పోతున్నారు.
ఒకడు వస్తే ఇతలకి నలుగురు పోతుండ్రు. వాళ్ళందరినీ సంప్లాయించుకునే శక్తి ఉంటే ఆలోచన చేసుకో.
ఇప్పుడు నడుస్తున్నది అది. మరి మనం అట్లా
ఆయన చెప్పింది కూడా ఏం నోరు తెరవకు, ప్రతిదానికి నోరు తెరుచుకుంటూ పోతే మనకు నోరు ఒకటే మిగులుతుంది, అన్నీ అయిపోతాయి.
ఇగో చూడు బావ, నీ ఎంట తిరిగినా నేను, నా కష్టం వచ్చినా బాధ వచ్చినా అన్నిటికీ తోడున్నావు, ఆదుకున్నావు. ఇగో ఈయన వచ్చిండు, అద్దాలు పెట్టుకుని ఆయన వచ్చినాకనే మీ దానిలో వచ్చినావు నువ్వు, అంతేగాని అంతకుముందు అయితే మంచిగానే ఉన్నా నేను.
అరే వీడు చూడు
అరే ఆయన ఆయనని
ఈయననే మొత్తం నన్ను దూరం చేసి నా
మరి మరి ఆయన నిలకూడదామా?
ఎందుకు అంటావు
మరి
ఎవరు
మళ్ళా నువ్వు
మా ఆయన నిలకూడదు ఏమేమొద్దు మరి.
ఏమొద్దు ఉండని, ఆయన కూడా ఉండని.
గవ్వి గవ్వెందుకు తీస్తున్నావా నువ్వు? నువ్వు మాట్లాడేది ఏం మాట్లాడుతున్నావు?
ఈయన కృష్ణన్న కృష్ణన్న నేను మా బావ పాలు నీళ్ళ లేకున్నాం.
నీ బావతో ఏమైనా మాట్లాడుకో, ఆయన విషయం ఎందుకు మాట్లాడుతున్నావు? అవ్వా పాలు నీళ్ళు అయినందుకే పలసగా మీ బావ.
పల్సా కాదు, నేను ఇప్పుడు వచ్చినా చూపిస్తా ఇప్పుడు ఎట్లుంటావు.
అవు మరి నీ పాలలో నీళ్ళు పోసినట్టు చేసినావు, ఆయన నిల్వ పలసగా అయింది.
నేను పాలల్లో నీళ్ళు పోసినా కానీ ఇసం పోయలే కృష్ణాన్న, నేను ఇసం పోయలే. ఇగో ఈయన ఇసం పోసిన మా బావ బామర్దుల మధ్యలో, ఇద్దరి మధ్యలో
ఆ ఇసం పోసినందుకు ఇన్ని రోజులు బతుకున్నాయి, లేకపోతే నీళ్ళు నీళ్ళు అవుతున్నాయి.
ఇసం పోసి ఎట్లా బతుకుంటాడే?
ఇగో కృష్ణన్న ఇప్పుడు ఎందుకు వస్తున్నాడో తెలుసా? మనకు మేలే జరుగుతున్నది. ఎందుకంటే ఉన్నది రెండు ఎకరాల భూమి, దానికి తోవలేదు. అంత పక్కోళ్ళంత అమ్ముకుర్రు, పట్నపోడు మొత్తం ఫిన్సింగ్ వేసి పలకలు వేసుకున్నాడు. ఇప్పుడు ఏం చేసినా ఆ భూమి అంతా ఎవరు మా SARPUNCH సాబ్ ఇప్పించిండు కదా. ఈయన చెప్తేనే వాడు తోవిస్తా అంటుండు. అంత అనుకోయి కాళ్ళేళ్ళు మొక్కిండు ఇంటికి పోయి వాడు తోవి ఇయ్యి అంటున్నాడు. ఇస్తావా నాకే అమ్ము భూమి అంటుండు. లేదంటే మీ సర్పంచ్ని పట్టుకరా అంటే మళ్ళీ తెల్లందాకా నా దగ్గరకు వచ్చి బతిమలాడుకుంటే నేను పెద్ద మనిషికి నచ్చ చెప్పాల్సి వస్తున్నది.
చూసేవాళ్ళు కూడా
అనుకుంటారు. కానీ ఇంకోటి వాడు మామూలుగా వచ్చేటోడు కాడు, కానీ ఏదో ఎన్నో ఇరికిండు, ఇరికే వచ్చిండు, మొత్తం ఇరికే వచ్చిండు కాబట్టి రెండోదన్న ఇది ఎలక్షన్ చెడ్డోడు మంచోడు ఉంటున్నాడు దగ్గర ఓట్లు ఉంటారు, ఉండని వాళ్ళకి ఉన్నప్పుడు మనం ఎందుకంత వడ్డాటం?
మామూలుగా ఏం రాదు, మన లాభం కోసమే వచ్చిండు. ఉండనన్నా ఎవడు అంటున్నావు? నేను వద్దంట లేను. వాళ్ళు చూస్తే రేపు ఎంటకెళ్ళి నలుగురు పోయేటోళ్ళు కూడా చెప్తారు, వాళ్ళు నేను పోతున్నామని పోయేటోడు.
లే అట్లా ఉంటుందన్న ఎలక్షన్. మన దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ పోతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నమ్మని కానీ వచ్చిన వాళ్ళు రాని వద్దుగా.
సరే మరి ఓకే, నేను ఒక్కనే నువ్వు నీ ఇష్టం సరే.
కానీ అది ఏమున్నది ఇప్పుడు వాళ్ళు పాలోళ్ళు దంగని అంటున్నాడు. వాళ్ళు ఎంత పాలోళ్ళు ఉన్నారు, వాళ్ళలో యాభై ఓట్లు ఉంటాయి.
ముందే ఎగనూక్కుంటా ఎగనూక్కుంటా వీనికి ఉన్నాయన్ని ఖాళీ అయిపోతాడు ఎలక్షన్ కాలం. నేనేమంటున్నా అంటే ఆలోచన చేసుకోవాలి.
అదే
వాడు ఎసంటి వ్యక్తి, కుక్కతోకు రాయగాడు చక్కగా అవుతా. ఎలక్షన్ ముంగల్లా మస్తు గుంపులు గుంపులు వస్తారు.
అవును.
ఆయన చుట్టాలు ఉన్నారు, ఆయన బలగం ఉందంటే వాని ఇంట్లో ఓట్లు పడేది వానికి తెలియదు. ఈయన బలగము అది ఇది చెప్తే పడతారు.
ఇంకోటి రెండోదన్న, వాడు మామూలుగా వచ్చేటోడు కాడే, చాలా టైట్ వాడు. కాకపోతే ఏంటంటే ఏనో ఇరికి ఉన్నాడు, ఇరుక్కున్నాడు కాబట్టి జర SARPUNCH సాబ్ తనకు వచ్చిండు.
అవు
రెండోది ఏంటంటే వాడు వేస్తాడా ఏడా వాని సంగతి తర్వాత, కానీ ఎంత ఉన్నోళ్ళు బాగున్నారు, నలభై యాభై ఓట్లు ఉన్నాయన్న. మనం కూడా చూడ ఉన్నాయి ఉన్నాయి అవి ఉన్నాయి.
ఈయన ఎంత? యాభై
ఇప్పుడు ఆయన మాట వింటారు, ఎందుకంటే మనం ఎవరిని తక్కువ అంచనా వేయనీకి లేదన్న.
యాభై రూపాయలు జేబులో లేవు కానీ యాభై ఓట్లు ఎంటున్నాయి.
అవి ఉన్నాయన్న, ఎవరిని తక్కువ ఇది ఎలక్షన్లో ఎవరిని తక్కువ అంచనా వేయనీకి రాదు అన్న.
నువ్వు కూడా నువ్వు కూడా గొర్రె గొర్రె మందల.
కాదే మన దగ్గర
వాడు నువ్వు పూర్తిగా వ్యతిరేకించడానికి లేదు. వాడు నీ వరం పక్కకే మీది బందుకుంటాడు, చేను పక్క చేను. ఏమిటికి వంతో లొల్లి పొద్దుందాకా? నువ్వు డైరెక్ట్ శత్రువు కాకు. ఎప్పుడు అప్పుడు వినాయకులు అప్పుడే వంతో లొల్లి పెట్టుకున్నావు నువ్వు, మళ్ళీ ఎందుకు ఒట్టిగా వంతో నీకు?
నాకు నా కోసమే వాడిని కలుపుకుంటున్నావా
నీకోసం అంటలేనే, నువ్వు ముఖ్యము, నువ్వు ఉండాలి, వాడు కూడా ఉండని, మనం ఉండాలి, మంద కూడా ఉండాలి అంట.
మరి? గది చెప్పు. నేను వద్దంట లేను కానీ చూసి మందు ఉండాలి. వీడు మంద వీడు మందని బొంద పెట్టేటోడు వీడు.
దొంగ మేక లేక నాకు తెలిసాడు, ఈడొక్కడు అట్లా పడతాడు, అన్నిటిని దొలకపోతాడు. కానీ చూసి చూడనట్టు బజార్ సలాం గంతే.
అదే అంటున్నా. సరే ఇక అది నీ మనసులో ఉంటే నేను ఎందుకు చిన్నతనం చేస్తాను? నేను నేను ఇక మళ్ళా
నువ్వు పూర్తిగా వ్యతిరేకించగానే నువ్వు ముఖం మీదనే అంటున్నావు, అది అది నచ్చుతలేదు.
ఏమన్నా పుట్టుబడే గిదా
తెస్తావారేమన్నా?
తెస్తాబా?
తీసుకురా, అది మనం రెగ్యులర్ తాగేది ఉందిగా, ఆ బ్రాండ్ తీసుకుని రా.
సరే
నా పేరు చెప్పు, సీనియర్ అన్ననో లేకపోతే ఇక్కడ లింగమోళ్ళు ఉన్నారుగా, ఆ లింగమోళ్ళు తను తీసుకురా.
తెస్తాబా. అవును, ఫోన్పే చేస్తావా మరి? ఇట్లా
నువ్వు ఓరా నా పేరు చెప్పు,
ఎన్ని రెండా?
నువ్వు తీసుకుంటావు కానీ
నువ్వేం తాగుతావు కృష్ణనా?
ఏదో నేను బీరే చెల్లి, ఒక బీరే అయితే సార్.
రామ్లానా? నువ్వు?
నాకు ఇక మా అల్లునికి తెలుసు.
మామ అదే మనం తీసుకునేది పో, ఏదో హౌస్ పో ఇక చెప్పాలి
మెన్షన్
సరే సరే తెస్తాను, ఇప్పుడే వస్తా.
అయితే అయితే ఇది ఏంటంటే మన పేరు చెప్పుకుని కూడా ఖాతా పెట్టి చూడాడు.
అవు
అందుకే నేను రోజు చెప్పేదాన్ని చెప్పలేను నేను.
మంచి పని చేసినావు కానీ జర జాగ్రత్త నుండు.
కొత్త జాగాలకు వాడిని నమ్ముతాం మనం. అమ్మో
అది ఎంత ఇజ్జత్ తీసినా అవతల తనకు పోయి ఆ నీ మన దగ్గరికి వచ్చి వాడు వీడు అంటుండ అంటే ఏదో నాకు సరే తర్వాత ఆలోచన చేద్దాం. ఎన్ని రోజులు ఉంటాడు చూద్దాం మన ఎంట.
అయ్యో ఆడు పులిహోర వేసేటినాడే వాని వాని అన్నీ లెక్క పెట్టినాం మనం.
చూద్దాం.
ఆయనకి తొవ్వ ఎవడు ఇడుస్తాడు మనం చెప్పండి, ఇడుస్తాడా?
ఎడవాడు అదే నీ చేతిలో అందుకే వచ్చిండాడు.
మరి
కానీ ఇప్పుడు ఆ భూమికి నువ్వు తోవిడిస్తేనేమో డబల్ ధర వస్తుంది.
వానికి ఐదు కిలోమీటర్లు తక్కువ అవుతుంది తెలుసా?
అవును,
వానికి ఊళ్ళకెళ్ళి పోయే బదులు అక్కడ మీదికెళ్ళి వస్తే ఒకటే అద్దె ఎకర పెట్టి ఇడిస్తే కోటి రూపాయలు పెరుగుతుంది భూమి.
అరే మెయిన్ రోడ్డుకు అది దగ్గర ఇడిస్తే అయిపోయా. మరి మనకి ఎంత లాభం అవుతుంది.
ఉండని ఇరికి ఉన్నాడుగా ఉండని.
ఈ ఈ మాటకు జల్దీ చల్లగా అయ్యి రేపు పొద్దుగాలనే జేసీబీ తీసుకుపోయి నీ ఆ SARPUNCH సాబ్ చెప్పిండట అని చేపించే మొగోడిన జరిగిన నువ్వు ఉరుకులాడక మంచి జర రాపు. ఈయన ఉరుకులాట ఎట్లుంటుంది?
అరే ఆయన పర్ ఆయన
ఆయన ఫోన్ కూడా ఎత్తా నేను.
అదే అంట.
పర్మిషన్ లేనిది చేస్తా అని నేను
నువ్వు నువ్వు చేసేటోడు సామాన్యుడు కావు నువ్వు.
ఏమని ఉంటే నీకు చేయమని మా నాకు నాకు మాత్రం
అరే ఈయన సామాన్యుడు కాదు, కాలంతా నీవు చెప్పినావంట నీ పేరు చెప్పిపోయి జేసీబీ తీసుకుపోయి పాటోడు.
నేను చూసుకుంటా నీకు ఎందుకు. ముప్పై ఏళ్ళ సంది మీ నాయన ఉన్నప్పటి సంది చక్రం తిప్పుతున్నా నేను ఊళ్ళరా, నీకు తెలియదా?
ఇక ఇక పాత పైగా ఇక
ఇప్పుడు శకునిలాగా అన్నట్టుగా
అట్లా లేకపోతే నడవదు రామన్నా.
ధృతరాష్ట్రాన్ని దుర్యోధన అన్నీ చూస్తున్నారు నువ్వు.
ఇప్పుడు ఏం కలియుగం ఇది, కలియుగంలో ఎట్లుండాలో గట్లుండాలి.
ఈ పురా ఈ పురాణాలు మళ్ళీ ఉన్న ఉన్న ఉన్నాయి అవుతలేము.
ఈ మామూలు మళ్ళీ చాలు పురాణాలు మళ్ళీ
నాయన ఇంకొకసారి నేను SARPUNCH చేస్తే నాకు యథార్థం అయితే తర్వాత ఇక నేను అక్కడ బయటికి వెళ్ళిపోతే ఇక
ఈ రంగడెవడు పింగడెవడు ఏమనబోనట
ఇప్పటికే వచ్చింది ఒక గోలీ, ఇంకో గోలీ వస్తే అయిపోతుంది నీ పని.
బయటికి అంటే ఎక్కడ పోతావు బయటికి?
ఇక పట్నం పోతా అక్కడ ఇక ఇంత భూమి అమ్ముకొని పట్నంలో ఇల్లు కొనుక్కొని అక్కడనే పోతే
ఎక్కడ?
ఈ ఈ ఊరు అంటుపెట్టు పట్నంలో వాడు
వద్దు ఇక ఈ రాజకీయం వద్దు, ఈ కథ వద్దు. ఒక్కసారి మా అల్లుని చేద్దామని నా కల ఇక.
రాజకీయం అంతా ఖరాబ్ చేసి
నేను కాను, నేనైతే కాను.
ఏ లేలే తప్పది,
ఊరికే ఆయన చేయవే, ఆయన చెయ్యి.
ఈసారి అయ్యిందే చాలా కష్టం. ఇక మరి
ఈ నా ఇద్దరు వంగుతాడు, ఇద్దరు చక్కగా అవుతాడు.
వద్దు నాయన, నాకు వద్దు నాయన, నాకు ఎంటుంటి నడిపిస్తేనే మజా ఉంటుంది, వద్దు నాకు ఈ కథలు.
ఊరోళ్ళంతా మన గురించి ఏమనుకుంటున్నారు మామ?
ఊరల్లో అయితే ఏమనుకుంటారు అంటే అగాధం రూపాయలు వచ్చినాయి, తాతలాస్తే ఉన్నది ముందే, మళ్ళీ ఇప్పుడు మస్తు రూపాయలు డీలింగ్లలో వస్తున్నాయి, పెద్ద పెద్ద వెంచర్లు ఇవి అవి మస్తు రూపాయలు వస్తున్నాయి, మంచిగా అయిపోయిండే ఆయన. అందుకే ఇప్పుడు దాన ధర్మాలు చేస్తున్నాడు, ఊళ్ళకి ఇస్తున్నాడు, ఖర్చు కూడా పెడుతున్నాడు, ఊళ్ళో సొంత పైసలు పెట్టి మోరీలు తీపిస్తుండే, ఎవడు SARPUNCH తీపిచ్చేటోడు అంటాను అనుకుంటున్నారు.
ఏదైనా ఉన్నది మన మీద అంచనా,
ఇక అంచనా ఉందా మరి?
మరి
నా అంచనాలు కడుతుండా?
నేను కట్టుడు కాదే, నాకు ప్రతి విషయం తెలుస్తుంది ఊళ్ళరా ఏం జరిగేది.
ఏ కళ్ళు మూసుకొని తెలుసుకుంటావా, ఇంటింటికి పోతావా?
అరే మన మనుషులు ఉన్నారు, మన మనుషులు లేరా, మన మనుషులు లేరా?
అంచనా వేస్తాడేమో.
మన మనుషులు ఉన్నారా? మన మనుషులు మనదే చెప్తారు కానీ మనదే చెప్తారు.
మరి మరి ఉత్తగానే ఆయన నా అకౌంట్లకు ట్రాన్స్ఫర్ కొడుతున్నాడు పట్నంలో ఉండి కూడా ఇరవై ముప్పై వేలు మామ
అలా అలా అట్లా
ఇక
ఏమన్నా ఉంటే చూసుకోండి అనాదానం ఫోన్పే కొడుతున్నాడు.
ఇక ఆ పని చేపి రోజు కొట్టుకొని కొట్టుకొని ఫోన్ లేకుండా చేయి, ఫోన్పే కొట్టిస్తా.
అరే మరి ఇక తప్పదు కదా మరి. ఏ గట్ల ఎట్లయితే ఏం మాట్లాడతావు?
మరి రోజు ఇరవై ముప్పై వేలు ఖర్చు పెడుతున్నావు అంటే ఇప్పుడు అది ఎలక్షన్ నీ ఉరుకులానికి నీ ఉరుకులాడిపించి పైసలు ఖరాబ్ చేయకు నువ్వు.
అరే ఉరుకులాట లేదు ఏం లేదు.
మాట్లాడతావు.
ఆయన పేరు చెప్తే వేరే వాళ్ళు ఇస్తున్నారు అంటే, ఈయన పేరు చెప్తే వేరే వాళ్ళు ఇస్తున్నారు.
అగో ఇదేదో ఇదేదో
ఇది మంచిగానే ఉన్నది మరి. అట్లా అంటే ఏ అట్లా ఇయ్యంగా మరి ఏం పోతుంది, పోరు వచ్చి కొట్టి కానీ
అరే మరి ఆ ఫామ్ హౌస్లో వాళ్ళు వీళ్ళు
ఏ కలెక్షన్లకు వచ్చింది నేను కథ ఫామ్ హౌస్లలో వసూలు చేస్తున్నాను, నీ పేరు చెప్పు నీ చేతి పోతుంది.
వడ్డీ ఖర్చు పెడుతున్నారు
నేనా?
అగో ఇప్పుడు ఏమన్నావు నువ్వు?
వాళ్ళే నువ్వు ఎవరి మనిషివి నువ్వు అంటే ఫలానా అయిన మనిషిని అంటే
ఏమన్నావు ఇప్పుడు అన్న? అనామత అనాదానం జేబులో పెడుతున్నారంట పదిహేను వేలు. అగో చూసినావా గింత గలీజా మన పేరు చెప్పుకొని ఏంది ఇది?
ఎన్నో ఖర్చులకు ఇచ్చి పంపిస్తున్నారు. మనం అడుగుతామా? మనం అడుగుతామా?
మరి ఎన్నడూ చెప్పలేవు నువ్వు ఫామ్ హౌస్లలో పైసలు ఇస్తే
తూ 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 నీ ఇజ్జత్ పోతా
అంటే రోజు ఖర్చు ఆయన ఆయన పెడుతుండే, నీ పేరు మీద ఖర్చు పెడుతుండేమో.
అర్జునుడు నిన్ను ప్రతి ఒక్కటి నేను అడగనీకి వస్తా. అది
పోయా
చేతి ఖర్చు పదిహేను వేలు అవుతాయి నీకు?
అయితే అరే మనిషి మెయింటైన్ చేస్తలేనా మరి?
పోరలు పొద్దుమీకి పోరలు వచ్చి మధ్యాహ్నం పెద్ద మనుషులు.
నువ్వు SARPUNCH ఏమో ఏమో నువ్వు SARPUNCH ఏమో కానీ చార్ నెంబర్కు నిన్ను వార్డు మెంబర్ని కూడా గెలవ గెలవ ఇట్లా చేస్తే
ఏ అట్లేం లేదు.
ఏ ఊకోను,
ఏం ఏమయ్యా ఇజ్జత్ కూడా కొడతాడు.
వెంచర్లలో కోకే అన్న, వెంచర్లలో పోయి నా పేరు బదనాం చేయకు.
ఏం పోనుకో,
ఊకో,
ఏ రోజు ఇప్పుడు అట్లా కాదు, ఇంకోటి తెచ్చాను
నేను పోను మరి.
ఆయన ఊకుండు కాదు నువ్వు ఊకో, ఇజ్జత్
ఓయ్యా
పెట్టను పట్టు
తక్కువ.
ఆ పక్కోడు వచ్చేవాడు కడి దొబ్బేసి అంటారు, వాడు గేటు గేట్ మీదకి దుంకిండు అంటారు.
ఓయ్యా నువ్వు సామాన్యుడుగా కాలంతా ఎవరితో కడదొప్పించే పాటోడు.
ఏ ఊకోయే నువ్వు, గట్టెట్ట చేస్తా నేను.
తెచ్చి ఉట్టుకొచ్చిన భయం ఉట్టిగా ఖర్చు పెడతాడు పెట్టను పట్టు ఏమున్నది.
అందుకే జాతి ఇడవ బుద్ధి కాదు.
కానీ నీ పేరు కానీ నీ పేరు బదనాం చేస్తే బాగుంటుంది.
కాలంతా కూడా
ఆ
ఏ
ఏ చేయకు మామ,
పదివేలు అయింది సార్ మనం ఇత్తాం కానీ వద్దని చెప్పు.
అట్లా లేదు.
మళ్ళీ మనకు
ఎవ్వరనే మేకల కాడోళ్ళు దుల్లకాడోళ్ళు కడీలు దొబ్బుతారు కదా, వాళ్ళు ఏమనుకున్నారు అంటే మన ప్రాబ్లం ఉందో అనుకో నన్ను పిలిచి పైసలు ఇస్తున్నారు.
నువ్వు నువ్వు దొప్పించేదే మేకల కాడంతో.
మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఈయన ఇంటి ముంగల మోరీలకు మొత్తం ఆ కాడీలే ఉన్నాయి.
అబ్బా,
ఏమంటే అవి డ్రైనేజ్ పైపులు ధ్యాను ముందలు వేసుకొని మోరీలన్నీ కప్పిపోతాయి.
ఈ మోరిలో కడీలు వరవా
వాళ్ళు వేసుకోపోమంటారు, ఉత్తగానే ఉన్న
కడిలు
అనుకున్నారు వాళ్ళు.
వేసుకోపోమంటారు. మరి
ఎన్ని ఎన్ని రోజులు
ఫోన్ చేసి చెప్తారు మాకు లేకున్నా సరే మీరు వేసుకోపోయినారు.
లేకుండా సరే రోజు వాడిపోతున్నావు, ఇక నువ్వే వేసుకపో.
ఫిన్సింగ్ వేయంగా మిగిలినాయి.
ఆడుంటే ముందే పడిపోయి ఉంటాయి ఇక.
అట్లా కాదబ్బా, ఫిన్సింగ్ వేయంగా మిగిలినాయి, ఏమన్నా అవసరం ఉంటే వేసుకుపోమంటే
ఆడ
లాస్ట్కి వచ్చి లాస్ట్కి వచ్చి ఫామ్ హౌస్లో ఉంటాను, పింఛన్లు కూడా తెచ్చుకుంటాడు ఇక లాస్ట్కి వస్తే నెల నెల
వేసుకొస్తున్నా నేను.
పెన్షన్ పింఛింగ్ పోతుంది, పెన్షన్
పెన్షన్ పోతుంది పింఛన్ కోసం.
కానీ
కూలర్ ఏమైంది తెలుసా, మొన్న పాతిండ్లల్లా గల్లీలు గల్లీలుగా కారు పోకుండే దగ్గర నిలబడి జేసీ పెట్టి
అవునవును
ఈయనది ఇది పెద్ద పెద్దరాజు పెద్దమ్మ కథలాగా ఈయన ఉడవదు, రేపటి దాకా ఉడవదు.
మెట్లు గిట్ల అన్ని మొత్తం గుల్లగొట్టిండు, సాఫ్ చేసిండు.
మంచిగానే ఉన్నది.
అది ఏం సోది సోది ఏదో పనికొచ్చేది మాట్లాడు మనం ఎక్కడ ఓ ఏం మాట్లాడుతున్నాడు.
ఏ బాగానే నువ్వు చేసే పని బాగానే ఉన్నది. ఇప్పుడు ఆయన పేరు మీద ఖర్చు పెడుతున్నావు, పేరు మీద వచ్చినాయి, మరి నీదేం పోతున్నది పటు.
మరి నా ఇంటికి తీసుకుపోతున్నానే
ఏ ఏం కాదు పెట్టు.
నీ ఇంటికెందుకు కూడా పోతావు?
ఇంటి ముందర కూడా పోతుంది.
ఇంటి ముంగలికి పోతుంది.
ముందర దాకా పోతున్నా అన్నీ అయిపోతున్నది.
మరి ఆయన ఎప్పటికీ రాడు, పంచాయతీలు ఉంటాయి, పని ఉంటుంది, కాంట్రాక్టులు ఉంటాయి, ఎన్నో చూసుకుంటాడు.
అవునవును అవును.
ఈడేమన్నా ఉంటే చూసుకో మామ అన్నాడు.
పెండింగ్ బిల్లులు నాకు, ఫండింగ్ ఫామ్ హౌస్లో ఆయనకు.
ఆయనకు
అయినా మంచిగా నీకు నీ మంచిగా సంలాయిస్తున్నావు, లేకుండా సంలాయిస్తులే ఉదయం చేస్తుండు.
ఇదివరకు నాకు ఒక మాట తెలియదు, ఫామ్ హౌస్లో ఈ జమానాకి ఇజ్జత్ ఉంటే అదే మనసు ఉంటుంది పైసలు.
ఏ నేను పొమ్మంటాను.
అరే నువ్వు ఉమ్మని ఇయ్యాల బయట పెడుతున్నా, ఏ ఊకో ఏం మాట్లాడుతావు ఇంకా మళ్ళీ ఇంకా
ఆయన చెప్పలేడు అని నేను వాళ్ళని అడగలేనా స్వామి,
పిలిచి పిలిచి జేబులో పెట్టే నేను ఏ ఫామ్ హౌస్ వాడు దొంగ ఫామ్ హౌస్లా గౌటాన్లా గిట్ట కట్టారా మా కొడుకులు?
ఏం లేవు కానీ ఇంత భయము భక్తి ఉంటుంది SARPUNCH మనుషులం అని చెప్పి
ఏమైనా కట్టదు పట్టు.
పట్ట భూములలో ఫామ్ హౌజులు కట్టినోడు నీకు పది రూపాయలు ఎవ్వడు ఇయ్యడు.
ఎందుకు ఇయ్యరా ఏమో మరి వాళ్ళే అంటున్నారు.
ఇక ఆయన కడీలు బోడీలు మేకల కడీలతో దొప్పించి ఈయన రెండు సీసాల కళ్ళు పోపించి కడీలు దొప్పుతాడు, ఇతనికి ఆశ వస్తుంది. ఈ పని చేసి ఎవడాడు SARPUNCH మనిషి అంటే ఉన్ని ఈయన ముప్పై ఏళ్ళ సార్ ఎంటుండి గెలిపిస్తున్నట్టు ముంగలి కాకుండా గెలికిస్తుండు.
ఏ అట్లా చేస్తా మరి మంది మరి
ఏం లే, నీ పేరు మీద ఖర్చు అయితే పెడుతుండలే నేను కూడా. అవును ఇప్పుడు పెద్ద మనుషులు వస్తే కాలు చెప్తుండు, పోర్లకు వచ్చాక మందు స్టప్ అన్నీ చెప్పి తెప్పిస్తున్నాడు, వాస్తవమే. అందుకోరం నేను ప్రాంతాడనే మరి ఎందుకు ఊరుకో వస్తారు యాభై మంది
అందుకే మొన్న కబడ్డీ కూడా ఆడతామంటే ఆడిపి మరి ఇక మన పేరు మీద అని చెప్పిన.
పేరు మీద ఆడిపిసి పేరు మీద పెట్టిస్తాడు. అమ్మో మీ మామ హుషారు ఉన్నాడు మొత్తం మీద.
మరి
వాలీబాల్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా పెట్టి
అందుకోరం ఇంకొక ఇంకొకసారి కోరిక అందు గురించి అంటాడు, ఒకసారి చేసి అయిపోతుంది అంటాడు.
పెట్టిస్తా పెట్టిస్తా, అందుకే ఒక్కసారి గెలిపించి తీరుతా, అది ఏమన్నా కానీ ఇక
టోర్నమెంట్ ఏం పేరు పెడతాం?
ఏదన్నా పెడదాం, నాయన పేరు పెడదాం, మా బావ పేరు మీద పెడదాం,
మీ బావ పేరు
మంచి మంచి ఆలోచన చేస్తున్నావులే.
ఎమ్మెల్యేని కూడా వెళ్తాం మరి ఓపెనింగ్.
పిలుస్తాము. నువ్వు ఒక్క ఫోన్ చేస్తే వస్తాడు ఆయన, నువ్వు ఫోన్ చేస్తే చాలు.
వస్తాడు కానీ సండే నాకు
చే లేపకుండా కానీ
వస్తాడు ఈయన ఫోన్ చేసిండు అనుకో తప్పకుండా వస్తాడు.
నువ్వు ఈయన ఫోన్ చేస్తే లేపకుండా వస్తాడా అయ్యా?
మొత్తం నా ఫోన్ అంతా ఈయన దగ్గరనే ఉంటుంది.
ఇలా పోతే కలిసిండు.
ఏం చెప్తున్నాడో నాకేం తెలియదు.
ఏం తెలియదు.
నువ్వు మాట్లాడవే అంటున్నా అంతే.
ఆయన చెప్తుంటే నాకు నెత్తి ఊపాలి అంతేగా, నేను నెత్తి ఊపాలి ఆయన చెప్తుంటాడు.
మరి ఎమ్మెల్యేకి ఏం చెప్తున్నాడో వాళ్ళకి ఏం చెప్తున్నాడు?
కింద ఏం ఏం తెలియదు.
ఆయనకి ఆయనకైతే నిండి ఇష్టం ఉన్నది నీ మీద.
ఏమంటా ఓడిపోతామని?
ఓడిపోతాం కాదు, నా పార్టీలకు తోలుకుందాము, నేను ఆయనతో కలిసి ఉందాము. ఈ ఇక్కడ ఈ నాలుగైదు ఊళ్ళు ఉన్నాయి, నువ్వు ఈ ఒక్కూరికి SARPUNCH కానీ వేరే సర్పంచులు కూడా నీ దోస్తులు ఉన్నారు కదా రోజు ఎక్కువ నువ్వు చెప్తినేటోళ్ళు ఉన్నారు. ఈయన సర్పంచుల సంఘం అధ్యక్షుడు అయ్యిండు, ఈయన చేతులు ఉన్నారు సర్పంచులు కూడా. ఈయనను పట్టుకుంటే ఈయన ఈయనను పట్టుకుంటేనే పని అవుతుంది అని ఆయన మైండ్లో ఉన్నది.
నువ్వు ఏదంటే అదే అవుతుంది, అధ్యక్షుడు అంటే అధ్యక్షుడు అవుతుంది. వాన పడుతున్నది, లోపల కూర్చున్నావా బయట కూర్చున్నావా?
వాన పడుతూ లోపలికి పోదాం.
కూర్చుంటే కనబడితే బాగానే ఉంటుంది లోపల.
ఇంకా బాగా తెచ్చినే
ఏ వాన కాదే, ఇక్కడ కూర్చుంటే ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ
ఇదంతా పోరగాళ్ళు తిరుగుతుంటారు ఇక్కడ, క్రికెట్ ఆడనీకి వస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, దోస్తులు SARPUNCH ఆఫ్
ఇట్లా ఇప్పాలంటావా సీసలీని?
ఉండు ఉండు.
హైదరాబాద్కి నుంచి వచ్చినట్టున్నాడు, అందరు కలిసి అనుకుంటారు. అందులో ఈ రాజ్యాలు కలిసింది మనం నామినేషన్ వేసిన దాకా ఎవరికి తెలియదు.
అది ఎవరు కలవకుండా సరే కానీ వానమూలైంది. ఇది ఎడగుస్తావు
లోపల కూర్చుందాం, ఇక్కడ కాదు.
ఏ ఈయనే ఓడగొడితే అయిపోతుంది కానీ మళ్ళీ అక్కడ
విలేజ్
అరే
దాకా ఎందుకు?
మరి నువ్వు ఒడగొట్టి మేము మేము పోతాం లోపలికి.
వద్దా దొరా, నువ్వు ఇప్పుడు నువ్వు వచ్చింది తెలియదు ఎవరికి.
మీకోసమే కాదు తెచ్చింది.
ఇక మా కోసం ఈ ఏడ పెడతావా? వానమొగులైంది,
లేదు ఆర్లీళ్ళు వస్తారంటారు కదా, బాగుండదు.
సరే సరే అయితే మాట్లాడండి, ఏదైనా మాట్లాడండి.
వానమొగులైంది అట్లా నడు, అది తీసుకొని అక్కడ మేము వస్తాం.
ఇప్పుడు ఏమంటున్నా, అవతలోడు ఎట్లయినా సంఘానికి సంఘానికి యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తారు.
అవు
మళ్ళీ మనం ఎదుర్కొని ఇది చేయగలుగుతామా ఏంది కదా.
అవుతుంది, నీతోనే అవుతుంది.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు ఏది
పెద్ద కుటుంబం ఉంటే.
మన పైసలు అవి.
అవును మనయే.
ఏమంటే సంఘాన్ని లెక్క వాళ్ళకేదో అంటే పనికొచ్చేటట్టు, ఒట్టిగా పనికి మళ్ళీ తాగనికి తిననికి కాదు,
అవును వద్దొద్దు.
ఏదైనా వస్తువు కొననీకే.
పనికొచ్చేటట్టు ఏదైనా చేద్దామండి.
అదే ఇళ్ళకి సంబంధించి టీవీ ఒకటి అట్లాంటిది కూడా ఇప్పించినా మంచిగానే ఉంటుంది.
అది కూడా బాగుంటుంది రామన్న అన్నట్టు.
ఏ టీవీలు లేనివాడు ఎవడున్నాడే?
ఏ అందరితో టీవీలు వద్దు, ఇంత బంగారమో ఇంత బట్టలో తెచ్చుకుంటారు, పండుగ వస్తున్నది.
ఏమున్నది?
బంగారం, ఏ బంగారము?
టీవీలు లేనివాడు.
ఏ బంగారం?
వన్ గ్రామా?
దసరా పండుగ వస్తుంది కానీ ఇప్పుడు.
అరే మరి ఏడు ఓట్లు ఉన్నాయంటే ఓ లక్ష ఇస్తే తులం ఎందుకు?
ఇక నీ అయిపోయింది. ఈ బంగారాలు వెతుక్కుంటూ పోతే ఈయన భూమి ఉండనే ఉండదు ఇక ఎలక్షన్ కాల.
అరే ఏం మాట్లాడతావు నువ్వు? ఆయన కొనేసిన భూములల్లో
ఏమిరా ఫోన్ అట్లా చేస్తున్నావు, వీడియో కాల్ చేస్తున్నావు ఎవరికైనా?
ఏ లేదు బా, మిస్ కాల్ వచ్చి ఉండే చూస్తున్నా, వైబ్రేషన్ లైట్.
అయితే ఇప్పుడు మీదికేరోళ్ళు అంతా మన దిక్కుంటారే, ఎటొచ్చి కిందికేరోళ్ళే కొంచెం డౌట్. ఆ కిందికేరోళ్ళని మేనేజ్ చేయగలిగితే ఓకే.
కిందికే రోడ్లు ఎవరినన్నా మేటి ఒక మంచోడిని ఎవరన్నా పట్టుకోవాలి, బుద్ధిమంతుని ఒకరిని పట్టుకోవాలి మనం.
ఈసారి ఉన్నారు అందులో టీచర్లు కూడా ఉన్నారు, కొంతమంది హైదరాబాద్లో ఉండే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు.
ఉంటే నమ్మకమే.
ఓ కృష్ణానా అట్లా ఉన్నారు కొంతమంది.
వాళ్ళని
చిన్న చిన్న లిటిగేషన్లు ఉన్నాయి కొన్ని పంచాయతీలు అవి ఇవి. ఆ లోప్స్ అన్ని నేను పెద్ద మనిషికి చెప్తా దగ్గరకు వచ్చినాక, వాళ్ళంతా లాళ్ళే ఈయన దానికి వచ్చేటట్టు చేస్తా నేను.
చెప్పు, చెయ్యి చెయ్యి.
నీకెందుకు, నేను చూసుకుంటలే ఆ కథ. ఆపోజిట్ వాడు వస్తాడు, వీడు వస్తాడు, ఆడొస్తాడు, ఓనికి తెలుపుకుంటాడు, ఇద్దరు వచ్చి లోపటింట్లో కలిసిపోయేటట్టు చేస్తా నేను.
ఏమన్నా చేసి ఒకటే నువ్వు పైసలు ఆశ పెట్టకుండా డెవలప్మెంట్ అవుతుంది అన్నట్టు చెప్పాలి మనం.
అట్లేం చెప్పుదాం,
పైసలు ఇస్తే ఉట్టిగా పుట్నాలు బుక్తారు.
అట్లేం చేద్దాం.
అయితే ఈ బంగారాలు ఈ ఈ తాగుడు గీగుడు ఏమొద్దే, మనం నిజాయితీగా చేసిన పని ఉందిగా, చేసిన పని చెప్పుదాం.
ఏ అవు డ్రైనే డ్రైనేజీలు అనుకో
అవును,
ఇగో కొంతమంది ఏమంటారు తెలుసా అల్లుడా, మాకు చేన్ల కాడి కోనికే కాళ్ళు పోతలేవు, బండ్లు పోతలేవు, ఇబ్బంది అవుతుంది, మేము మీ మీ ఎంబడే ఉంటాం ఈ ఎలక్షన్లో, మాకు జరంత మొరం పోపిచ్చి సాఫ్ చేయండి రోడ్లు అంటాను అడుగుతారు.
కట్టిపిద్దాము, సీసీ రోడ్లు లేపిద్దాము, ఖర్చు పెడదాం.
చేద్దాం.
నీకు చెప్పమంటారు వాళ్ళు, నీకు చెప్పమంటారు,
గట్లంటే
మంచి పని మరి గట్ల అంటే అయితే
మాకు పైసలు ఇవ్వకున్నా
ఇగో
బాగుంటుంది, మంచి
సరే
ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం మనం.
మంచిదే.
చేసినాక అందులో ఏంటంటే ఏ ప్రాబ్లం ఉన్నా అందులో పెట్టమందని చెప్పు.
అవు
అందులో పెట్టమంటే మనం డైరెక్ట్ దానికి అడ్మిన్ మనమే ఉందాం.
చేద్దాం.
అవు
ఉంటే ఏమవుతుంది అంటే ప్రతి ప్రాబ్లం మనకు తెలుస్తుంది.
అంతే, వెంటనే రియాక్ట్ కావచ్చు.
అది ఎవడో చెప్పిండు మళ్ళీ నువ్వు చెప్పిండు అన్న చెప్పిండు అంటే అది నమ్మకం ఉండదు.
అదే అది అది పద్ధతి కూడా కాదు అది.
నీ వల్ల నువ్వు చూసుకుంటావు, ఆయన వల్ల ఆయన చూసుకుంటావు.
ఈ జమానాకు అంత స్లో ఉండొద్దు, ఇదే కరెక్ట్.
ఒక గ్రూప్ క్రియేట్ చేద్దాము.
ఈ టైంలో ఎలక్షన్ కదా, నువ్వు అందరి చేనులకు మంచిగా మొరం పోపించినావు అనుకో, బాటలు అట్లా పోపించి ఇంకేమైనా ఉంటే చెట్లు బొట్లు సాఫ్ చేపించి గొలాయిలలో ఉంటుంటే ఆళ్ళ నీళ్ళని కూర్చొని మంచిగా సాఫ్ చేపించి రోలు చేపించినావు అనుకో, నీకు మస్తు ఓట్లు పడతాయి బా. నిజం నా మాట చెప్తున్నాను నేను, అంతోని కాదు కానీ నువ్వు అవి అనుకుంటే అయితే ఈసారి గెలుస్తావు కూడా.
సరే కానీ ఇప్పుడు ఆనశిల్కులు పడుతున్నాయి, ఫోన్ ఎందుకు అట్లా మూతి కాడికి వెళ్ళి అక్కడక్కడ తిప్పుతున్నావు
అరే నేను మళ్ళా ఫోన్ వస్తేం పట్టుకున్నా బా అంతే.
కాదు.
చూద్దాం రా
లేదన్నా
ఇరువు
చూద్దాం రాజ్యాలు అడిగిన మీ భావనేగా మంది అయినా.
ఇది ఏ లాక్ది ఇది ముగ్గు ఏం ముగ్గు పెట్టినావు
లాగ్ది
ఏ ఏ ఇది ఫోటో బా,
ఇది?
ముత్యాల ముగ్గు
ఏం లే
ఎన్ని ఎన్ని సుక్కల ముగ్గు ఇది? ఓపెన్ చేయి ఫోటోలు
ఏం లేదు బా, ఉత్తదే అది.
చేయరా
అరే
చేయమన్నప్పుడు చేయాలి ఇక నువ్వు, అది బాగుంటుంది.
చేయి. అగో అంత టైం పడుతున్నది చేయనీకే.
నువ్వు తీసుకోయినా ఇప్పిద్దాం
మరి ఏమన్నా వేసే డిజైన్
ఏ ఏం
కదా పిల్లల దాకా తీసుకుపోయి
చేస్తున్నావా?
లేదు రామ్నా, ఏం లేదు.
పోయ్యా ఇగో
అట్లా కాదు మరి ఎందుకు అంతగానం?
ఎవరి ఎవరికి కలిపిండి చూడవా.
మొత్తం భాగవతం ఉన్నది కదా ఇంట్లో. వారి
చూసినా ఇగో నిజాయితీగా చేసిన పని ఉందిగా, చేసిన పని చెప్దాం.
డ్రైనేజీలు అనుకో కట్టిపిద్దాము, సీసీ రోడ్లు లేపిద్దాం, ఖర్చు పెడదాం.
ఇగో కొంతమంది ఏమంటారు తెలుసా అల్లుడా, మాకు చేన్ల కాడి కోనికే కాళ్ళు పోతలేవు, బండ్లు
ఇప్పుడు వీడిని ఏమనాలి నేను?
అది చేతు తలిగి ఒత్తుకపోయి
పోతలేవు, ఇబ్బంది అవుతుంది.
చేతు తలిగిందా మూతి తలిగిందా?
ఏందన్న అది,
మూతి మీద తలుగుతాయి, చెప్పుతోని మూతి మీద తలుగుతుంది.
మూతి వలుగుతుంది.
నేను చేయలేనన్న కావాలని ఏలు ఒత్తుకపోయింది.
ఏ కావాలని చేయలే, ఎందుకు చేయలేడు, ఎందుకు చేయలేడు కావాలని?
ఇది ఏ
ఈ పద్ధతి కాదు రాజు ఇది నీది.
ఇగో
ఈ ఫోన్ కూడా ఇయ్యం రా భయ్, నువ్వు నువ్వేం చేస్తావో నేను.
ఫోన్ కాదు ఇది, పది పది మందిలో పెట్టాలి
ఫోన్ కాదన్న, ఫోన్
ఏ
నీ సామాన్ కాదు.
ఏమన్నా
లేదు, ఏ పద్ధతి కాదు, పట్టరా నీకు ఏమన్నా తెలివిన్నదా నీకేమన్నా?
ఏ బిడ్డ నువ్వు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నావు?
నేను కావాలని చేయలే, కావాలని చేయలేనని చెప్పిండు.
ఇట్లేం చేస్తావా, ఇట్లేం చేస్తావా, ఇట్లేం చేస్తావా,
పోని పోని
ఏం
ఇట్లేం చేస్తావా,
పోని పోనీగా పోనీ
మాట్లాడతావు?
కావాలని చేయలే నేను.
ఇట్లేం చేస్తావా, నువ్వు చేస్తావా ఇట్లనే?
వాడినేమో వాడు వీడు అంటావు, వాడిని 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 తిట్టుకుంటా మా మా దగ్గరికి వస్తావు నువ్వు.
అరే కొట్టొద్దు కాదా, ఎవరి నుంచి తీస్తాడు చెప్పు.
వాడిని తిట్టుకుంటా
పోని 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 కొట్ట కొట్ట కొట్టుడుతో ఏం కాదు,
పోనీ కాదు,
అరే
నువ్వు
నువ్వు
వద్దు వద్దుగా కొట్టకండి,
బిడ్డ ఫోన్ కాదు మీ పని ఇప్పుడు అవుతుంది, మీ పని ఇప్పుడు అవుతుంది.
కాదు గట్లనా చేసుడు.
ఇక
కొట్టేది లేదు ఏం లేదు. పోనీ ఏం పోరా భయ్, వెళ్ళిపో,
పో పో
పోయి
నువ్వు చెప్పుకపో, నీకు దిక్కున్న కాడ చెప్పుకపో
ఏడిపోతా పో, నన్ను పోను పోను
ఈడొచ్చి ఆమె తిడతావు, ఆడొచ్చి ఆడ పోయి మమ్మల్ని తిడతావు, ఏంది ఇది?
ఇక నువ్వేమన్నా తోలుకొచ్చు.
అందరు అందరు కలిసి కొడుతురుగా
పోరా.
ఇప్పుడు అయితే నీ పని, ఇప్పుడు
నీ సంగతి
అరే ఓ పిల్ల
అందరు కలిసి కాదు
పోరా.
నల్లముఖం చేసుకో.
ఏమనుకుంటున్నావు వీడు?
వాడు ఏం లేవని కథ చూడు.
కొడుకు వాడు ఏం
కొండా నలుగురు కలిసి కొట్టిరు కదా మీరు, మీ సంగతి చెప్తూకోండి ఏమనుకుంటారు?
పోరా నాయన, రెండు నిమిషాలు ఉంటే నువ్వు ఈయనే బొట్టిగా విసికి పారేస్తావు.
కాదు నా ఫోన్ పెట్టుకున్నాం అనుకుంటున్నారు.
పో నువ్వు అనవసరంగా.
కొండా ఎవరిని పంపించాలో వీడియో పంపించినా వీడికెళ్ళి మీ సంగతి ఏందో చూపిస్తా. నలుగురు కలిసి నన్ను ఒక్క చేసి కొట్టిరుగా, రండి చూసుకుంటా ఇక రేపటి సంది.
ఫోన్ ఫోన్ ఉన్నది పోరా, ఫోన్ ఉన్నది పో.
కృష్ణ తలగాలే
నాకా నీకు సెగ తగులుతుంది పో.
బిజ్జా వస్తా ఉంటాడు, మీ పని చేపిస్తా.
ఆగురా కాదంతా దొంగ
ఫోన్ ఇయ్యకు, పెట్టుకో వానికి ఉండనే.
ఉండను ఫోన్ ఉండను, ఒక మనతోనే ఉండను.
మనతో కాదు,
వాడు ఏం లేదు వాళ్ళుడా.
మా అవతలోడు కూడా నమ్మకూడదు చేయాలి.
నువ్వు నువ్వు ఒకసారి ఏం చేస్తావు తెలుసా, వీడు చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడు కదా, ఓసారి ఇరికిచ్చి పోలీసులు లేపించి పక్క పక్కలు ఇరగొట్టిపి.
మనం ఇరికిపించుడు కాదు, ఊకుతే వాడే ఇరుకుతాడు,
అరే
రాని వాడు ఏడుకొస్తాడు దాంతో.
వాడిని పట్టించుకోకపోతే వాడే ఇరుకుతాడు మా వాడు.
ఆడే ఇరుకుతాడు, రోజు పది సార్లు ఇరుకుతాడు.
మా వేస్ట్ కొడుకున్నాడుగా,
మొత్తం మీద ఇడిపిస్తాడు ఫోన్ చేసి.
వాడు గింత అధ్వానం మావా.
ఎంత టైం ఇవ్వలేడు చూడు. వానికి మందు తెప్పించి తాగిపిస్తాం కలిసిండు కదా లేక లేక అంటే వాడు కనీసం ఓపెన్ కూడా చేయలేము, వాని కథ ఓపెన్ చేసిండు.
వాడు కథ చూడు.
పని అమ్మ లొల్లికి
ఫోన్ పట్టు లంగప్ప
జర్రంతలు బయట పడ్డాం.
ఏ వస్తాడు ఆగి, ఫోన్ ఉన్నది కదా, ఎవరి తోలుకొస్తాడు తోలుకరండి.
నువ్వు ఇంకా వాళ్ళ చుట్టాలు ఉన్నారు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు.
అరే ఉన్నారే వాళ్ళు అంటున్నారు, వాళ్ళ జాతకాలను ఉన్నాయి.
పోనీగా ఎవడని చూస్తే ఏమనుకుంటాడు తీసే
ఈయన తక్కువ పని అక్కడ ఉండరు పా, నేను తెస్తాపా కుర్చీలు తెస్తా
రేట్
పల్లె పని ఒక దెబ్బకు రెండు బిడ్డలు వేయి తీసుకుపోదాం.
ఇక్కడ అడవా
పా, నేను తెస్తా కుర్చీలు తెస్తాపా.
ఆ కాటన్ కూడా తీసుకో. ఇక
కాటన్ తీస్తారా మనం వేసిన వాళ్ళు.
ఈ మూడు ఖరాబ్ అయింది ఇక వేసేదాకా కాదు పైగా.